Hello everyone, this is Dr. Ramakrishna. Cancer patients ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, క్యాన్సర్ ట్రీట్మెంట్తో పాటు తర్వాత డాక్టర్ గారు చెప్పినట్లు ఫాలో అప్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే క్యాన్సరు మొదటి 2 సంవత్సరాల్లోనే తిరగబెట్టడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో అందుకనే డాక్టర్ గారు మొదటి 2 సంవత్సరాలు కొంచెం దగ్గర దగ్గరగా, అంటే ప్రతి 2 నుంచి 3 నెలలకు ఒకసారి రమ్మని చెప్తారు. మూడో సంవత్సరం నుంచి 4 నెలలకు ఒకసారి, నాలుగో సంవత్సరం నుంచి 6 నెలలకు ఒకసారి, అలా 5 ఏళ్ళు దాటిన తర్వాత సంవత్సరానికి ఒకసారి వచ్చి చూపించుకుంటే మనకి జబ్బు ఏమైనా తిరగబెడుతుందా, ఎక్కడ తిరగబెడుతోంది, ఒకవేళ తిరగబెడితే దాన్ని మనం ఏం చేయగలుగుతాము అన్నది మనకి ఆ ట్రీట్మెంట్ ప్లాన్ అనేది మళ్ళీ జబ్బును పూర్తిగా నయం చేయడానికి ఎక్కువ అవకాశం అనేది ఈ ఫాలో అప్ ద్వారా మనకు తెలుస్తుంది. చాలామంది పేషెంట్స్ ఒకసారి ఫాలో అప్కో, 2 సార్లు ఫాలో అప్కి వచ్చి బాగానే ఉంది కదా అని చెప్పి మళ్ళీ సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత వస్తూ ఉంటారు. అది చాలా తప్పు. ఎందుకంటే మనకి తిరగబెట్టింది మనం ఎంత తొందరగా ట్రీట్ చేసుకోగలిగితే మనం దానికి అంత పూర్తిగా నయం చేసుకోవడానికి అంత అవకాశం ఉంటుంది. సో దీన్ని బట్టి అందరూ డాక్టర్ గారు చెప్పినట్లు ఫాలోఅప్లో ఉండి అవసరమైన టెస్టులు చేయించుకోండి. దాని ద్వారా మనం క్యాన్సర్ని పూర్తిగా నియంత్రించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. Thank you.